ఆర్యవైశ్యులు కలేజాగల వైశ్యులుగా మారాలని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి యలమంచిలి సుజనా చౌదరి అన్నారు. కేంద్ర మంత్రిగా ఢిల్లీలో పనిచేసిన రోజుల్లో తనకు ఉన్న విస్తృత పరిచయాలతో పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి పనిచేస్తానని సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ప్రధాని మోడీ, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సహకారంతో ఏపీలో ఎన్డీఏ కూటమికి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
ఆర్యవైశ్యులు ఖలేజా గల వైశ్యులుగా మారాలని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి యలమంచిలి సుజనా చౌదరి అన్నారు. భవానీపురం దేశ వెంకట సుబ్బారావు కళ్యాణ మండపంలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఆర్యవైశ్యులు సహజంగా సౌమ్యులుగా ఉంటారని, అయితే అవసరమైన పక్షంలో ఖలేజా గల వైశ్యులుగా మారాలని సుజనా అన్నారు. ఆర్యవైశ్యులతో తనకున్న అనుబంధాల గురించి గుర్తు చేసుకున్నారు. తన బాల్యంలో అప్పటి హోంమంత్రి పెండేకంటి వెంకట సుబ్బయ్య తమ ఇంటికొచ్చిన సంగతులను వివరించారు. పొట్టి శ్రీరాములు చేసిన త్యాగాలను గుర్తు చేస్తూ విభజనను అడ్డుకున్న ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య వ్యవహార శైలిని ప్రస్తావించారు. వైశ్య బ్యాంకు వ్యవస్థాపకులు రమేష్ గెల్లి, టీజీ వెంకటేష్తో తనకున్న పరిచయాలను గుర్తు చేసుకున్నారు. ఆర్యవైశ్యులలో ఒకటిగా తనను భావించాలని, తనను ఆర్యవైశ్యులు దత్తత తీసుకోవాలని హర్షధ్వానాల మధ్య అన్నారు. ఆర్యవైశ్యులలో స్వల్ప భిన్నాభిప్రాయాలు ఉండవచ్చని, ప్రజాస్వామ్యంలో ఐక్యంగా కూర్చొని చర్చించుకుంటే ఏకాభిప్రాయానికి రావటం సాధ్యమేనన్నారు.
ఆంధ్రప్రదేశ్ విభజించకూడదు అని చాలా ప్రయత్నం చేశారు. నాకు పర్సనల్గా రోసయ్య గారు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు రాజకీయంగా చూస్తే. సరే, ఆ రోజు ఆ తర్వాత నాతో పాటు రాజ్యసభ చేసిన మీ టీజీ వెంకటేష్ గారు కానీ, ఆయన కూడా నాకు ఆప్తమిత్రుడు. వ్యాపారాల్లో సరే అంత చాలామంది గ్రంథి మల్లికార్జునరావు గారు కానీ చాలామంది కలిశారు. ఎప్పుడూ కూడా సౌమ్యులు, కన్జర్వేటివ్ పీపుల్, వారి వరకు ఎప్పుడు వేరే వరకు అపాయం చేద్దామనే ఉద్దేశమే ఉండదు ఆర్యవైశ్యులకి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఓనర్ ఎవరు అంటే ఆర్యవైశ్యులే. ఆది నుంచి భార భారతీయ జనతా పార్టీ పార్టీని కాపాడిన వారు ఆర్యవైశ్యులు, అనుమానమే లేదు. ఆ తర్వాత బ్రాహ్మణులు వచ్చారు, అందరూ వచ్చారు, మాలాంటి వాళ్ళందరూ చేరాం, అది వేరే విషయం. కానీ ఇవన్నీ కూడా వాస్తవాలు. ఇట్లా ఉన్న సందర్భంలో అనేక విధాలుగా స్వతంత్ర భారతదేశం వచ్చినప్పటి నుంచి మనం అంచెలంచెలుగా అన్ని వర్గాల వాళ్ళు పాపులేషన్ పెరిగింది, వ్యాపారాలు పెరిగినాయి, వ్యాపారాలు పెంచుకుంటూ వచ్చాం. ఆర్యవైశ్యులు భారతదేశంలో ఈరోజు ఢిల్లీలో చూస్తే టీజీ వెంకటేష్ గారు ప్రతి పదిహేను రోజులకి నెల రోజులకి ఒక ఆర్యవైశ్యుల సంఘం మీటింగులు పెడుతూనే ఉండేవారు. ఒక నాలుగైదు మీటింగులు నన్ను కూడా తీసుకెళ్లారు. ఎందుకంటే నన్ను తీసుకెళ్తా అంటే మిమ్మల్ని మాలో కలుపుకున్నామని అని చెప్పేవాడు ఆయన.
అంతేకాకుండా ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తెలుగుదేశం జనసేన బలపరిచిన సుజనా చౌదరి గారు, కొనకాళ్ళ నారాయణ గారు, వైశ్య ప్రముఖులు అందరూ పాల్గొనడం జరిగింది. ఇవాళ వైశ్య ప్రముఖులు అందరూ కూడా వాళ్ళ వ్యాపారాలు బాగోలేదు, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందా, వ్యాపారాలు అభివృద్ధి చెందాలి, గత ఐదు సంవత్సరాల నుంచి జగన్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా జే ట్యాక్స్ కూడా ఒకటి వచ్చింది. ఆ జే ట్యాక్స్ పోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్ని వర్గాలు లేక మేము కూడా చిన్న తప్పు చేశాం, ఆ తప్పును సరిదిద్దుకుందామని చెప్పి వాళ్ళందరూ అనుకోవటం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ ఇవాళ సుజనా చౌదరి గారిని కానీ ఎంపీ అభ్యర్థి కింద నన్ను కానీ అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని ఇవాళ రాష్ట్రం మొత్తం మీద ఇక్కడే కాదు ఆర్య వైశ్యులు తొంభై ఒక్క పర్సెంట్ అంటే వేరే కులాలకు అతీతంగా తొంభై ఒక్క శాతం ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతు తెలుపుతున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి సమస్యలు ఏదైనా రాగానే పరిష్కరిస్తామని తెలియజేసుకుంటూ ఆర్యవైశ్య ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.